నువ్వు బుదందాలు అయ్యలేవు, జాగ్రత్తగా ఉండు, ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయకు, ఒక ఎమ్మెల్యే హోదా వచ్చిన తర్వాత జర హుందాగా ఉండడానికి ప్రయత్నం చేయి, వదిలిపెట్టేది లేదు నువ్వు ఇట్లాంటివి చేస్తే అని చెప్పి నేను వార్నింగ్ ఇచ్చిన మాట వాస్తవం.
ఓకే.
తెల్లారి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడిండు, జోక్ ఇది. ఆయన ఆమెకు ఓడిపోయినా అనే ఒక బాధతోని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది అని ఫస్ట్. సెకండ్ మాట, ఆమెకు పిచ్చిలేసింది, నేను ఎర్రగడ్డ ఆసుపత్రి కన్నా యశోద ఆసుపత్రి కన్నా రెఫర్ చేస్తా, ఎల్ఓసి కూడా మంజూరు చేపిస్తా అని ఒక మా మాట చెప్పిండు. మూడో మాట ఆయన అన్న మాట ఏంటంటే, ఇది నిజమని తేలితే తేలిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే, లేకపోతే ఆమె రాజకీయ సన్యాసం చేయాలంటాడు. నువ్వెవరు నన్ను ఛాలెంజ్ చేస్తేందుకు? తెలివి ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తాడంటే, నేను ఆ స్థానంలో నా మీద ఎవరైనా నిందేస్తే నేనేం చేస్తా, ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేయండి అని చెప్తా. కలెక్టర్ గారు ఎంక్వైరీ చేయండి, బయటికి తీయండి, దీంట్లో ఏం తప్పులు ఉన్నాయో బయటికి తీయండి అని చెప్తా. నువ్వు ఎందుకు దాన్ని ఎంక్వైరీ చేపిస్తలేవు, దాన్ని ఎందుకు బయటికి తీస్తలేవు అంటే పరోక్షంగా నువ్వు ఒప్పుకున్నట్టే కదా, దాంట్లో తప్పు జరిగిందని నువ్వు ఒప్పుకున్నట్టే. నేను నీ మీద నింద పెట్టినా అనుకుందాం, నువ్వు శుద్ధపూసవు అనుకుందాం, నీ తప్పే లేదనుకుందాం, నేను కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తా అనుకుంటే ఎంక్వైరీకి డిమాండ్ చేయాలి నువ్వు. స్థానిక ఎమ్మెల్యేగా పలానా దగ్గర తప్పు జరిగింది, సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ అయిందని చెప్పి రుజువులతో సహా బయటపడ్డ తర్వాత ఏం చేయాలి ఎమ్మెల్యేగా? ఎంక్వైరీ చేయించాలి. నేను గతంలో ఆ పని చేసిన, నేను గతంలో ఆ పని చేసిన, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు, నాకు పిచ్చి లేచిందనే మాట ఎందుకు మాట్లాడినావు?
ఓకే.
ఇది జరిగింది. సరే, నువ్వు తప్పు చేసినావు కాబట్టి, నీళ్ళు నమిలినావు కాబట్టే ఏదో ఒకటి కౌంటర్ ఇచ్చుకోకపోతే నేను ఫెయిల్ అవుతా అనే ఉద్దేశంతో నాకు పిచ్చి లేచిందనో, రాజకీయ సన్యాసం చేస్తావా అనో, నేను రాజీనామా చేస్తానో ఏదో మాటలు మాట్లాడినా వదిలేసినావు.
ఎందుకు అనాల్సి వచ్చింది ఆ మాటలు మరి?
తర్వాత ఎందుకు చేస్తలేవు?
ఎందుకు అనాల్సి వచ్చింది ఆ మాటలైనా?
ఎవరు?
అలే
సెల్ఫ్ డిఫెన్స్. సెల్ఫ్ డిఫెన్స్ తనని తను కాపాడుకోవాలంటే ఏదో ఒక మాట అనకపోతే బాగుండదు కదా. సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఆ మాట మాట్లాడండి. ఎంక్వైరీ చేయించుకోలేదు, ఇప్పటివరకు కూడా బయట పెట్టలేదు. దమ్ము ఉంటే ఎంక్వైరీ చేయించు, అంతే కదా. వ్యక్తిగతంగా నన్ను నువ్వు పిచ్చిదని అన్నప్పుడు నేను వ్యక్తిగతంగా మాట్లాడవలసి వస్తుంది. నీకు దమ్ముంటే, ఇప్పుడు చెప్తున్నా, దమ్ముంటే ఎంక్వైరీ చేయించు, నీ తప్పు లేదని నిరూపించుకో, ప్రజల ముందు పెట్టు.
ఛాలెంజ్ చేస్తారా మీరు కూడా?
ఛాలెంజ్ చేస్తున్నాను, పెట్టు, ప్రజల ముందు పెట్టు, నువ్వు నీకు దమ్ముంటే పెట్టు. నాకు పిచ్చి లేచింది అన్నావు కదా, నీకు ధన పిచ్చి లేచింది. నేను చెప్తున్నా, సంపాదనే ధ్యేయంగా పనిచేస్తున్నావు ఐలయ్య. ఆఖరికి మెడికల్ కాలేజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, తరలించకపోతుంటే నేను ప్రెస్ మీట్లు పెట్టి వార్నింగ్ ఇచ్చి ధర్నా చేస్తా అని చెప్పి వార్నింగ్ ఇచ్చిన, అవసరమైతే దీక్ష చేస్తా అని వార్నింగ్ ఇస్తే అప్పుడు ఉరికి ఉరికిపోయి మంత్రుల దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని మళ్ళీ ఉన్నదాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో పోతే ఆల్రెడీ అది వెళ్ళిపోయిందని చెప్పి కొత్త జీవో తీసుకొచ్చినారు. దాంట్లో ఏముంది తెలుసా, బాధాకరమైన విషయం ఏంటంటే, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా నేను బతిమాలి స్వామివారి పేరు మీద ఒక మెడికల్ కాలేజ్ పెడితే బాగుంటుంది సార్, రేపు మెడికల్ కాలేజ్ని విశ్వవిద్యాలయం కూడా చేసుకునే అవకాశం ఉంటుంది, టీటీడీలో ఎట్లయితే ఎస్వీఎస్ మెడికల్ కళాశాల ఉందో, ఎస్వీఎస్ ఏది మన విశ్వవిద్యాలయం ఉందో, మనకు కూడా అట్లా చేస్తే బాగుంటుంది కదా సార్ అంటే, సార్ దానికి బాగుందని చెప్పి చేయడం జరిగింది.
ఓకే.
అది కూడా చేతగాలే నీకు. తర్వాత నువ్వేం చేసినావు? నేను మూడు వందల పడకల ఆసుపత్రి, నేనున్నప్పుడు తెచ్చిన జీవో మూడు వందల పడకల ఆసుపత్రి, వంద అడ్మిషన్స్ ఎవ్రీ అకాడమిక్ ఇయర్ వంద మంది విద్యార్థులకు అక్కడ అడ్మిషన్స్ దొరికే విధంగా నా జీవో ఉంది.
ఓకే.
నువ్వు చేసింది ఏంది? ఉరికి ఉరికి పోయినావు కదా. రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రి, యాభై అడ్మిషన్స్, ఇప్పటివరకు శంకుస్థాపన లేదు, పని మొదలు పెట్టలేదు, నీకు చేత కాదని చెప్తున్నా.
ఓకే,
అందుకే ఇంకా ఇంకొక మాట కూడా చెప్పాలా, ఉత్తుత్త మాటలు మాట్లాడాల్సిన అవసరమే నాకు లేదు.
రైట్.
ఆ ఇంత జరిగింది, అంత బయటికి వచ్చింది, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు, మళ్ళీ ఓ తప్పు చేసినావు.
ఏది?
ఆలేరులో గిరిజనుల భూములు, అసైన్డ్ భూములు, సీలింగ్ భూములు మళ్ళీ నీ స్టాఫ్ పేరు మీదకి పట్టాలు చేయించుకొని, మళ్ళీ వాళ్ళ వాళ్ళ పేరు మీద ఉన్న పట్టాలని నీ బంధువుల పేరు మీద
కాదు మేడం, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి తన డ్రైవర్ పేరు మీద ఎట్లా చేస్తాడని చెప్పేసి మీరు అనుకుంటారు అసలు?
ఎందుకు బినామీ పేర్ల మీద ఎందుకు పెట్టుకోరంటే పెట్టుకుంటారు కదా, పెట్టుకుంటారు కదా బినామీ పేర్ల మీద పెట్టుకోరా?
మీలాంటి వాళ్ళు తీస్తారు కదా బయటికి పెట్టుకుంటే.
నేను ఒక మాట అడుగుతాను, ఆయన పేరు మీద ఉందా లేదా, ఆయనకు సంబంధం ఉందా లేదా అనేది పక్క పెడదాం. అసైన్డ్ భూమిని కొనకూడదు, అమ్మకూడదు అనేది అయితే పాయింటే కదా.
అవును.
ఇప్పుడు నేను బయట పెట్టినా, నీ డ్రైవర్ కొన్నాడు, నీ పిఏ కొన్నాడు, మళ్ళీ నీ డ్రైవర్ నీ పిఏ ఇద్దరు కలిసి రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మళ్ళా నీ బంధువులకే అమ్మిండ్రు అని చెప్పి నేను బయట పెట్టిన. దీని మీద ఎంక్వైరీ చేయించుకోవాలి. రెండోది, నీ డ్రైవర్ని నీ పిఏని మందలించాలి. ఏమని? అసైన్డ్ భూమి కొనకూడదు కదా, చట్ట ప్రకారం చెల్లదు కదా, సీలింగ్ భూములు అమ్మడానికి కొనడానికి వీలే లేదు కదా, ఎందుకు నువ్వు మళ్ళీ గిరిజనులకు న్యాయం చేసే ప్రయత్నం చేయలేదు?